సో అన్న, మొత్తం మీద వ్యక్తిగతంగా సపోర్ట్ చేస్తా ఉన్నారా, పార్టీ పరంగా సపోర్ట్ చేస్తున్నారా, ఏంటి అసలు?
వ్యక్తిగతంగా చిన్న శ్రీశైలం యాదవ్ అన్న అంటే ఆయన చేసిన పనులకు మేము అట్రాక్ట్ అయిపోయినాం. దాని తర్వాత నవీన్ యాదవ్ కూడా ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని, జనరల్ ఇవాళ రేపు డబ్బులు ఎట్లా సంపాదించుకోవాలని చూస్తారు ఎవడైనా. తెల్లారు లేచి ఎవరైనా సాయం చేస్తారని ఆలోచిస్తాం. కానీ చిన్న శ్రీశైలం యాదవ్ అన్న ఫ్యామిలీ ఎట్లా అంటే తెలుసా, మేము ఎవరికైనా పొద్దున్నే సాయం చేయాలని ఆలోచిస్తారు. సాధారణంగా మనందరం ఏమన్నా నాకు ఎవరన్నా 10,000 హెల్ప్ చేస్తారేమో, 20,000 హెల్ప్ చేస్తారేమో అని మనం ఆలోచిస్తాం. కానీ చిన్న శ్రీశైలం యాదవ్ అన్న నేను ఇలా ఎవరికైనా 10,000 సాయం చేయన్నా, ఎవరికైనా స్కూల్ ఫీజు కట్టన్నా, ఎవరికైనా హాస్పిటల్ బిల్లు కట్టన్నా, ఎవరైనా చనిపోయిన అంత్యక్రియలకు డబ్బులు ఇయ్యన్నా, లేదంటే ఎవరైనా పెళ్లి చేసుకుంటే వాళ్ళకి డబ్బులు ఇయ్యన్నా, ఎవరైనా గర్భవతులు ఉంటే వాళ్ళకి శ్రీమంతం చేయన్నా, లేదంటే ఆడవాళ్ళు ఉంటే ఎవరికైనా చీరలు పెట్టన్నా పండక్కని ఆలోచిస్తారు. అంటే సాధారణ జనానికి వాళ్ళకి ఎంత తేడా ఉందండి. అట్లాంటి వాళ్ళు నూటికో కోటికో ఉంటారు. అందెశ్రీ అన్న ఒక పాట పాడతారు, మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, నూటికో కోటికో ఎక్కడో ఒక్కడు, ఏడ ఉన్నాడో గాని కానబడతలేడు. కానీ నేను చెప్తున్నా అందెశ్రీ అన్నకు ఆ కూటికో కోటికో ఒకడు చిన్న శ్రీశైలం యాదవ్ అన్న ఆయన కొడుకు 100 కోట్లలో ఒక్కళ్ళు ఉంటారు, అంత మంచోళ్ళు. కాబట్టి అట్లాంటి వ్యక్తులకు మద్దతు ఇవ్వడానికి నేను
సో మొత్తం మీద మనం 14వ తారీఖు వరకు ప్రజా తీర్పు గురించి ఎదురు చూడాలి. కానీ మహిపాల్ యాదవ్ అన్న తీర్పు ఏం చెప్పబోతున్నారు ప్రజలకి?
ఖచ్చితంగా మీరు నేను మంచి వ్యక్తిని మీరు నమ్ముతురు కాబట్టి, మీరు నేను చెప్పేది నిజమని నమ్ముతురు కాబట్టి, అది నేను నమ్మడం కాదు, నేను చెప్పడం కాదు, మీ గుండె లోతుల్లోనే మీకు తెలుసు. శ్రీమంతాలు ఎవరికైతే చేసిరో వాళ్ళందరికీ నవీన్ అన్న అంటే ఏందో తెలుసు. అన్నప్రాసన ఎవరికైతే చేసిండో వాళ్ళ కుటుంబానికి తెలుసు. ఎవరికైతే భోజనం చేసిపోయారో యూసఫ్ గూడ చెక్ పోస్ట్ కు వాళ్ళందరికీ తెలుసు. ఎవరికి చీరలు ఇచ్చిర్రు, ఎవరికి బట్టలు ఇచ్చిర్రు, ఎవరికి డబ్బులు ఇచ్చిర్రు అనేది వాళ్ళకి తెలుసు. కానీ మేము మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాం, ఎటు పని ఉన్నా అన్ని పనులు బంద్ చేసుకొని 11వ తారీఖు నాడు పొద్దున పొద్దున లేచి హిందువులైతే వెంకటేశ్వర స్వామికా మీకు నచ్చిన దేవుడికా మొక్కోండి, ముస్లింలు అయితే మీకు నచ్చిన అల్లాకు మొక్కోండి, క్రిస్టియన్లు అయితే మీకు నచ్చిన చర్చికి వెళ్ళండి, జీసస్ను మొక్కోండి, చిన్న శ్రీశైలం యాదవ్ అన్న పెద్ద కొడుకు నవీన్ యాదవ్కు ఓటేయండి, ధర్మాన్ని రక్షించండి. దేవుడే చెప్పిండు ధర్మాత్ముల వైపు ఉండండి, మంచికి సాయం చేయండి అని దేవుడు చెప్తుండండి. Ktr ఫ్యామిలీ కూడా, కేసీఆర్ ఫ్యామిలీ కూడా చిన్న శ్రీశైలం యాదవ్ అన్న ఉప్పు తిన్నారు, అన్నం తిన్నారు, అలా డబ్బు తిన్నారు, వాళ్ళ ప్రచారరథం తీసుకున్నారు. ఆ దొంగకు తిన్న విశ్వాసం లేదు, ఆ Ktr కు ఉప్పు తిన్న విశ్వాసం లేదు. కానీ మిగతా ఓటర్లు కానీ ప్రజలు కానీ మీరు తిన్న వాళ్ళు విశ్వాసంతో నవీన్ యాదవ్ను అఖండ మెజారిటీతో గెలిపియండి. ఏ పెద్ద పనున్నా ఎన్ని పనులున్నా పక్కకు పెట్టి ఓటేయడానికి పోండి. నవీన్ అన్న గెలవాలని కోరుకోవడమే కాదు, నవీన్ అన్న కోసం లైన్లో గంట సేపు అయినా 2 గంటలైనా నిలబడి ఓటేసి ఇంకొక 10 మందితో ఓటేపియాలి. కుటుంబ సమేతంగా సినిమాకు పోయినట్టు, రెస్టారెంట్కి పోయినట్టు పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటేసి Ktr కు బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను.
సో మొత్తం మీద ఒక మాట చివరిగా, ఈనాడు ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్క అయినట్టుగా ఈనాడు అదే విధంగా మనకు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు హక్కుని దుర్వినియోగం చేసుకోకుండా పైసలకి డబ్బులకి లొంగకుండా ఈనాడు నవీన్ యాదవ్ గారి వైపు ఈనాడు ప్రజలు మద్దతు ఇవ్వాలంటే మీరు ఏ విధంగా ఓటర్లకి గైడ్ చేయాలనుకుంటున్నారు? ఆ ఓటు దుర్వినియోగం కాకుండా సద్వినియోగం అయ్యే విధంగా యువతకి ఏం చెప్పాలనుకుంటున్నారు ఓటర్స్?
ఇప్పుడు ఎలక్షన్ ఎండింగ్ వచ్చిందండి. వీళ్ళంతటా వీళ్ళు డబ్బులు ఇస్తే ఇక వాళ్ళు తీసుకోకుండా ఉండలేరు. అంతా గరీబోళ్ళు. సరే తీసుకుంటే ఎవరిచ్చినా తీసుకోండి, ఓటు మాత్రం మంచోడికి ఓటేయండి. ఇప్పుడు ఆ Ktr అనేటోడు 1,00,000 వంచినప్పుడు ప్రతిపక్షాలు కూడా ఒకటో రూపాయో రెండో 2 రూపాయలు ఇవ్వకపోతే వీళ్ళు బ్లేమ్ అయ్యేటట్టు ఈ కేసీఆర్ ఫ్యామిలీ అట్లా క్రియేట్ చేసారు. కాబట్టి ఎవరిచ్చినా తీసుకోండి, కానీ ఓటు మాత్రం అందుబాటులో ఉండి మంచి వ్యక్తి అయినటువంటి నవీన్ యాదవ్ ఓటేయాలని కోరుకుంటున్నాను.
సో ఇది మనం చూస్తున్నాం మహిపాల్ యాదవ్ గారు, ఓయూ మహిపాల్ యాదవ్ గారి వర్షన్. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మనం చూసుకోవచ్చు. ఇక్కడ 119 నియోజకవర్గాలలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈనాడు మరి ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతుందో ఖచ్చితంగా నేను ఒక నవీన్ యాదవ్ గారికి సపోర్ట్ చేస్తా ఉన్నాను. సో ప్రజలు ఓటును దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకొని ఉన్నటువంటి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయాలి, ప్రతి ఒక్కరు సహకరించాలి. ఈనాడు టైం సమయాన్ని వృధా చేయకుండా కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరు ఆ ఓటు హక్కును వినియోగించుకొని ఖచ్చితంగా అభివృద్ధి వైపు ఓటు వేయాల్సిందిగా మహిపాల్ యాదవ్ గారు కోరుతున్నారు. కెమెరామెన్ శేఖర్ తో కృష్ణ.